ఇప్పుడు ముందుకు సాగుదా, సమైక్యతతో వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా, అదేవిధంగా పోలీస్ అమరవీరుల చివరి రోజు కార్యక్రమంలో టూ కే రన్ టూ కే
దినోత్సవం వర్ధిల్లాలి జాతీయ సమైక్యత దినోత్సవం. జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్, జోహార్ జోహార్ జోహార్. సాగుదా సమైక్యతతో. దేశమంతటా చాటుదా,
దేశమంతటా చాటుదా. అను కనీసం
ఒకటై ముందుకు సాగుదా, సమైక్యతతో వెలుగుదా. ఒకటై ముందుకు ఉక్కుమనిషిగా చూపిన ధైర్యం, నిన్నటి వీరుడు నేటి ప్రేరణ.
మైక్ మైక్ స్లో కాదు, ముందు తీస్తే ముందు మంది మైక్ వెనక.
జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన టూ కే వాక్ ప్రత్యేకంగా నేషనల్ యూనిటీ డే, రాష్ట్రీయ ఏక్తా దివస్, అదేవిధంగా పోలీసు సంస్మరణ దినోత్సవం భాగంగా జరుగుతున్న ఈ వివిధ కార్యక్రమాలకి సంబంధించిన ఉన్న ముగింపు రోజు కార్యక్రమం ఈరోజు Suryapet జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్వీఎస్ కాలేజ్ నుంచి ట్యాంక్ బండ్ వరకు ఒక టూ కే వాక్ ప్రోగ్రాం ఈరోజు ప్రత్యేకంగా నిర్వహించడం జరిగింది. ఈ రోజు సందర్భంగా జిల్లాలో ఉన్న అందరికీ ప్రత్యేకంగా ఏక్తా దివస్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా అమరవీరులు పోలీసు డిపార్ట్మెంట్ పర్- తరపున ఈ ప్రజలు, ఈ దేశం, ఈ ప్రాంతానికి సంబంధించిన శాంతి భద్రత కోసం కావచ్చు, ప్రజల సేఫ్టీ గురించి కావచ్చు, సుప్రీం సాక్రిఫైస్ చేసిన పోలీస్ అమరవీరులు కూడా ఈ ముగింపు కార్యక్రమంలో ఘనంగా శ్రద్ధాంజలి అర్పిస్తున్నా ఉన్నాం. ప్రత్యేకంగా ఈ భారతదేశం నిర్మాణంలో ఈ రోజు మనం జరుపుతున్న ఏక్- ఏక్తా దివస్ మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవో మనం జయంతి సందర్భంగా ఇక్కడ నిర్వహి నిర్వహించడం జరుగుతున్నది. ఈ ఏక్తా దివస్ సందర్భంగా ఇక్కడ ఆర్గనైజ్ చేసిన, పార్టిసిపేట్ అయిన అందరికీ మనస్ఫూర్తిగా శుభ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ జాతీయ సమైక్యతా దినోత్సవం, అదేవిధంగా పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవంలో ముగింపు ఉత్సవాలకు ముఖ్య అతిథిగా విచ్చేసినారు కలెక్టర్ గారు. వారికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు Suryapet పట్టణంలో దాదాపు వెయ్యి మంది విద్యార్థిని విద్యార్థులు, పట్టణంలో ఉన్నటువంటి పూర్వ ప్రముఖులు, మీడియా మిత్రులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. సో మెయిన్గా మనం ఈరోజు ఈ ర్యాలీ తోటి మనం జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజానీకానికే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళకి కూడా మనం జాతి ఎంత సమైక్యంగా ఉంటే భవిష్యత్ తరాల్లో అంత అభివృద్ధి బాటలో పయనిస్తుంది. అదేవిధంగా ఈ అభివృద్ధిలో మనం ఒక రాష్ట్రమైనా ఒక దేశమైనా అభివృద్ధిలో పాల్గొన పార్టిసిపేట్ కావాలని అంటే శాంతి భద్రతలు అనేవి చాలా కీలకం. ఈ శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసులు అనుక్షణం రాత్రనక పగలనక కష్టపడుతున్నారు. వాళ్ళు కొంతమంది ఈ యొక్క శాంతి భద్రత పరిరక్షణలో అసువులు బాసినారు. వాళ్ళందరికీ కూడా మనం ఈరోజు ఘనంగా నివాళులు అర్పించుకుంటూ మనమందరం కూడా సమైక్యంగా ఉండి జిల్లా అభివృద్ధే కాదు, రాష్ట్ర అభివృద్ధి, దేశ అభివృద్ధిలో పాలు పంచుకోవాలని ఈరోజు యువతకు పిలుపునివ్వడం జరిగింది.
భాగస్వాములే పోనీ పోయి వెనక్కి పోనీ, వెనక్కి పోనీ. డిస్టర్బ్ జాతీయ పోలీస్ అకాడమీ.
చాటుదాం, దేశమంతటా చాటుదాం, దేశమంతటా చాటుదాం, ఒకటై ముందుకు సాగుదాం, సమైక్యతతో వెలుగుదాం, ఒకటై ముందుకు సాగుదాం, సమైక్యత మనందరము ఒకే కుటుంబం, మనమందరము ఒకే కుటుంబం, మన.